మరువపల్లి గ్రామ ప్రజలందరూ గురువుగారికి, గురువుగారి దంపతులకు ఇద్దరికీ కూడా పాదపూజను నిర్వహించారు. చాలా ఆనందంగా ఉన్నది. ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో సేవా కార్యక్రమాలు, ఎన్నో దేవస్థానాలు, ఎన్నో విగ్రహాలు, ఎన్నో సహాయ సహకారాలు, ఎన్నో దాన ధర్మాలు నిర్వహించేటువంటి గురువుగారు మాకందరికీ దొరకడం నిజంగా మేము చాలా అదృష్టవంతులుగా భావిస్తున్నాము. గురువు లేని ఊరు ఉండకూడదు అంటారు, కానీ మాకు గురువు, నిజమైన గురువు, సద్గురువు దొరికారు. భగవంతుని దగ్గర చేరడానికి కావలసినటువంటి మోక్ష జ్ఞానాన్ని అందరికీ తెలియపరుస్తూ ఎంతో సరళత్వాన్ని ఆయన సరళంగా తమ జీవనాన్ని కొనసాగిస్తూ.